ఫస్ట్ నుంచి మీది యా ఊరు, ఎక్కడ ఉండేది, ఏం జరిగింది మొత్తం చెప్పండి.
గడ్డూరు.
ఉండుమా, ఉండు.
మాది గడ్డూరు.
గట్టిగా.
గడ్డూరులో వచ్చి నన్ను వేయండి డబ్బులు, మేము తీస్తాము అని వాళ్ళ భార్య భర్త ఇద్దరు చెప్పినారు. ఈరోజు ఏ మాత్రము రెస్పాన్స్ లేదు. 1.5 లక్ష వేసిన, ఒకటి 87,000 ఒకసారి, 97,000 వేసిన, 29,000 ఒకసారి వేసిన, 12,000 ఒకసారి వేసిన, 14,000 ఒకసారి వేసిన, మొత్తం పోయినారు.
నువ్వు ఎవరినైనా జాయిన్ చేసినావాక?
నేను ఎవరిని చేయలే, నా కొడుకును ఒకరిని చేసుకున్నాను.
నువ్వు మొత్తం ఎంత అయింది?
మొత్తం 1.5 లక్ష వేసిన.
నీకే మళ్ళీ తిరిగి ఎంత వచ్చింది?
9,000 వచ్చినది.
ఎన్ని రోజులకి?
రోజు 300.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది వేసి డబ్బులు?
30 రోజులు అయిపోయింది. 10,000 వేసి 30 రోజులు అయిపోయింది.
మరి నిన్ను ఎవరు జాయిన్ చేయించినారు?
బేబీ.
ఏం పని చేస్తుంది మమ్మీ?
RP. Gadduru.
RP. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తుందా?
ఆహా, లేదు, గ్రూపులకే RP.
గ్రూపులకు ఆర్పీనా?
ఆ పాప గడ్డూరా, పలమనేరమ్మా?
గడ్డూరే.
గడ్డూరు.
చిన్న
పోయిన వాళ్ళకి ఇది ఇచ్చినారు. మళ్ళా నమ్మి కట్టినాము. ఈ మారి యాప్, ఈ మారి ఏసీ దీనిపైన ఓ ఇట్లంతా వేస్తాంటారు. ఇంకొకటి ఆ సూపర్వైజర్లకంతా ఏమి ఆ రోజు డబ్బులు వంచినారు. ఇంకోటి 10 మందిని మెంబర్షిప్ని జరిపిస్తే 1000 రూపాయలు శాలరీ. అది 3 ఏండ్లకు ఫిక్స్ చేసినారు. ఒక నెలకు 1000 రూపాయలు అనేసి, ఓ 3 ఏండ్లు ఉంటుంది కదా ఈ యాప్, ఆ లోపల మనం సంపాదించుకోవచ్చు కదా, ఇది కూడా ఎత్తరేమో అన్న నమ్మకంతో ఎవరో బాల సుబ్రహ్మణ్యం సార్ అంట, ఎవరో టీనా మేడం అంట, ఆమె గ్రూప్లో ప్రోడక్ట్ కడతానే ఏం చేయాలా, ఆమెకు మెసేజ్ పెట్టాల. మెసేజ్ పెడితే ఒకసారి కాదు 2 సార్లు పెట్టినామనుకో బోనస్ ఇస్తుందంట. నిన్ను గ్రూప్లో అంటే పీకేస్తాను, నీకు బోనస్లు ఇవ్వను, అది ఇది. ఇప్పుడు ఆడిపోయింది ఆ టీనా. ఇప్పుడు ఫోన్ చేస్తే రెస్పాన్సిబుల్ లేదు, మెసేజ్ లేదు, ఏమీ లేదు.
ఎంత పెట్టినారు?
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రోజు రోజు ఆఫర్లు పెంచేసా. ఫస్ట్లో 2900 కట్టినా నేను. సరే నమ్మదాను, 30 రోజులైంది. ఆ 2900 వచ్చినాకే మళ్ళీ ఎక్కువ ఇన్వెస్ట్ అయినా ఎంత, మళ్ళీ 14,000, ఒకటి కొంటే 14,000 రెండు ఫ్రీ అట్లా పెట్టినారు. ఇట్లా జనాల్ని చాలా చోట్ల వీళ్ళు మోసం చేస్తున్నారు సార్. మేము మోసపోయినాం. ఇప్పుడు మేము మోసపోయినట్లు మన భారతదేశంలో, మన ఇండియాలో ఇంకెవరు కానీ మోసపోకూడదు. అందుకనేసి ఈరోజు మేము మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. ఇంకెవరికి ఇలా జరగకుండా నా విన్నపం సార్. ఇంకొకటి వచ్చి ఇంతకు ముందు ఏదో లిల్లీ యాప్ అంట, అక్కడ సోడాపల్లి ఓపెన్ చేసినారంట, అంతకుముందు మా పుంగనూరులో ఓపెన్ చేసినారంట. వాళ్ళంతా కూడా ఇప్పుడు ముందు చెప్పినంటే మేము కూడా కట్టినాం సార్. ఇది అప్పుడు తెలీదు. ఇప్పుడు ఈ మారి చేసి 10 మందిని చేర్పిస్తే వీళ్ళకి శాలరీ 3 ఏళ్ళు చేసి ఎవరో బాలసుబ్రహ్మణ్యం వాళ్ళు మనకు తెలీదు.
ఉండు, అయిపోయింది.
మనకు తెలిసిందల్లా రాజేష్ సార్ ఒక్కరే. మనకు తెలిసిన వాళ్ళు మన ఆర్పీలు వాళ్ళు, మన ఊర్లో ఉండేవాళ్ళు వాళ్ళు తెలుసు అంతే. మాకు బేబీ అనేసి మాకు ఆర్పీ మాకు చెప్పినారు. సరే వాళ్ళు ఇన్వెస్ట్ చేయని వాళ్ళు సెల్లో రికార్డ్ అంతా సార్ ఈరోజు సెల్లో రికార్డ్ చూస్తే ఏం కానీ లేవు, యాప్లో ఒట్టి యాపే కనిపిస్తుంది, అంతా జీరోలే. నిన్నటి వరకు తెల్లారితో పొద్దున్నే 7 గంటలకు కూడా ఉన్నింది యాప్. 7 గంటల రాత్రి మెసేజ్ పెట్టిన నన్నంతా గ్రూప్లో. ఇప్పుడు మన పొలం నేరులో 5,000 మంది అంట సార్ ఉండే, దీంట్లో గ్రూప్లో 3,000 మంది ఫుల్ అయిపోయినారు. ఇంకో గ్రూప్ మళ్ళీ వాట్సాప్లో క్రెడిట్ చేసినారు. ఇంకా 2,000 మంది. ఎంతమంది కుటుంబాలతో ఇట్లా ఆడుకుంటారు, ఎందుకు ఇట్లా చేస్తూ ఉంటారు అనేసి మీరు దీన్ని మన సిఐ గారు ఎస్ఐ గారు దీన్ని పరిగణనలోకి తీసుకొని మనకి డబ్బులు వసూలు చేసేయాల్సిందిగా కోరుతున్నాను సార్.
మొత్తం ఎంతగా వేసావు?
మొత్తం అంతా 1,11,000 వేసినారు సార్. కొంచెం కొంచెమే కొంచెం కొంచెమే ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టి పెట్టి సరే రోజువారీ వడ్డీ వస్తుంది.
చెయ్యి వస్తుంది.
ఆ వడ్డీ లబ్ధి పొందిండేది ఎంత, నేను 1,11,000కి 36,000 వడ్డీ పొందిన. ఇంకా మిగిలిందంతా లాస్ట్ ఈ రోజు ఎత్తేసినాడు. నిన్న 3 రోజుల నుంచి
నీ కింద ఎవరైనా నేర్పించినావాక? మీ కింద ఎవరైనా చేర్పించినారా?
మా కింద ఎవరు లేదు సార్. మాకు వచ్చి మా అక్క మా చెల్లి ఓ ఇట్లుంది అంటే మా అక్క వాళ్ళు పాపము మా చెల్లి ఓ ఇట్లుందా వస్తుందా అనేసి వాళ్ళు కానీ ఒక పాపము ఒక 50,000 కట్టినారు. ఇంకొకరు మా అక్క మా మామ వచ్చి
గంట ఒక మీటింగ్కి వెళ్ళారమ్మా మీరు? రాజేష్ పెట్టాడే ఆ మీటింగ్కి.
ఏమో వెళ్ళింది.
అవును సార్ వెళ్ళినాము,
పోయిందా?
ఆడే
నేను
వెళ్ళినప్పుడే ఇది ఇచ్చింది.
ఇచ్చినాడు బాటిల్
అది ఇచ్చినారు సార్.
ఎవరు ఇచ్చినారమ్మా?
కొత్తగా వస్తుంది.
డయా యాప్ వాళ్ళు ఇచ్చినారా, రాజేష్ ఇచ్చినాడా?
రాజేష్ ఇచ్చింది.
రాజేష్ సార్ అందరికీ ఇచ్చినారు సార్. యాప్ వాళ్ళు ఇచ్చినారంట, వాళ్ళు వచ్చి మాకు ఇచ్చినారు.
మీటింగ్ పెట్టింది ఎవరమ్మా? రాజేష్ పెట్టినాడా?
రాజేష్ సారే సార్ మీటింగ్ పెట్టింది. గ్రూప్లో ఇన్వెస్ట్ గ్రూప్లో పెట్టినారు, ఈరోజు మీటింగ్ ఉంది అని చెప్పినారు.
అవును.
పోయినాము. ఆ మీటింగ్ పెట్టినాక ఓ అంతా పబ్లిక్ చేస్తున్నారు కదా, ఇది నిజమేనేమో ఉంటుంది కదా అనేసి
గ్యారంటీ ఎవరు చెప్పినారమ్మా నీకు? రాజేషే కదా.
రాజేషే కదా గ్యారంటీ
రాజేష్ అన్న.
రాజేష్ సార్ ఏం చెప్పినాడంటే సార్ ఎవరు డబ్బులకి ఆ రోజు మీటింగ్ పెట్టినప్పుడు చెప్పినారు, ఎవరు డబ్బులకి ఎవరు వారెంట్ లేదు, మీ డబ్బులకి మీరే వారంటీ, కానీ యాప్ జరుగుతా ఉంది, ఇట్లా వస్తా ఉంది డబ్బులు అని చెప్పినారు.
చెప్పింది.
వీళ్ళు
అంటే ఆ యాప్ నుంచి ఎవరన్నా ఆఫీస్ నుంచి ఎవరన్నా వచ్చినారా మీటింగ్కి?
ఎవరు లేదు సార్, అంతా వీళ్ళు రాజేష్ సారు ఇంకా అడ్మిన్స్ ఆ గ్రూప్లో ఇంకా ఒక 10-15 మంది దాకా ఉన్నారు, వాళ్ళు వచ్చినారు.
రాజేషే కదా. మేనేజర్లు.
వాళ్ళ పేర్లంతా కూడా మనకు తెలియవు, వారు చేసినారు. చాలా చోట్ల ఇట్లా జరుగుతుంది సార్. మన ఇండియా డబ్బులంతా వేరే దేశానికి ఎగ్గొట్టుకొని వెళ్ళిపోతున్నారు. మన ఇండియా వాళ్ళని ఒకరినిద్దరిని టార్గెట్ చేస్తారు వాళ్ళు. మన ఇండియా వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళ దేశానికి డబ్బులు ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మనము కూల్ చేసి మనం బీదోళ్ళు అయిపోతుండము, వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. ఈ మరి ఏమారిచ్చి ఇంకో చోట ఇట్లా యాపులు పెట్టకుండా చూసుకోవాలి సార్. పెట్టితే కూడా దాన్ని ఇమీడియట్లీ సిఐ గారు సార్ వాళ్ళు ఎవరైనా కనుక్కొని దాన్ని ఇమీడియట్లీ యాప్ని ఎత్తిపించేయాలి. ఈ మాట పెట్టకుండా చేయకుండా చూసుకో. మేము ఎట్లా నష్టపోయినాము, ఇంకుండే వాళ్ళకన్నా నష్టం జరగకుండా చూడాల్సిందిగా కోరుకుంటున్నాం.
పలమనేరులో DAAI యాప్ని ఇంట్రడ్యూస్ చేసింది ఓన్లీ ఆర్పీలు మాత్రమే. ఈ ఆర్పీలు ఏం చెప్పినారంటే, మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేయండి, మీ డబ్బులు కానీ పోతే మేము ఇస్తాము, మీరు ఇంకొకరిని జాయిన్ చేయించండి, వాళ్ళకి డబ్బులు పోతే కూడా మేమే ఇస్తాము అని చెప్పి దగ్గర దగ్గర ఒక 5,000 మందిని జాయిన్ చేయించేసినారు వీళ్ళు. డబ్బులంతా పోయినాయి ఈ DAAI యాప్లో. ఇప్పుడు ఎవరు కట్టిస్తారు? ఆర్పీలు కట్టిస్తారా, రాజేష్ అన్న కట్టిస్తాడా, లేకపోతే ఎవరు కట్టిస్తారు ఈ డబ్బులు మాకు? వాళ్ళు షూరిటీ ఇచ్చి వేయించినారు, ఓకే, మా డబ్బులు ఎవరు కట్టిస్తారు ఇప్పుడు?
ఆర్పి పేరేంబా?
ఆర్పి నామే.
ఆర్పి ఆమె. పలమనేరే. ఎక్కడ అంటే
అంటే ఒక్కొక్కరు ఎంతెంత కట్టినారు బా పెట్టుబడి?
యా ఏరియా కొన్ని?
నేను 1.26 వేసినాను, 1,26,000.
అట్లా 5,000 మంది ఎంత వేసింటారు బా?
నేను చెప్పడం ద్వారా నా ఫ్రెండ్ 4 లక్షలు వేసినాడు.
నీ పేరేం బాబు?
రాజశేఖర్ నా పేరు.
తిరిగి నీకు ఎంత వచ్చిందా?
నాకు వచ్చింది 36,000. 1,26,000లో నాకు వచ్చింది 36,000.
దించే.
ఇంకా 90,000 నాకు రావాలా. నా ఫ్రెండ్ 3,50,000 వేసినాడు, వాడికి వచ్చింది 24,000.
వాళ్ళు ఏం చెప్పి మీ దగ్గర
మేము ఉంటాము, మేము షూరిటీ మీకు.
ఎంత పెట్టుబడి, ఎంత ఆదాయం వస్తుంది అది చెప్పు.
5,000 వేసుకుంటే దినానికి 190 రూపాయలు వస్తుంది, 20 నెల రోజులు వస్తుంది. మళ్ళీ తర్వాత మీ 5,000 కూడా మీకు రిటర్న్ వస్తుంది అని చెప్పినారు. మళ్ళీ వచ్చేసి 10,000 వేసుకోండి, 15,000 వేసుకోండి, లక్ష వేసుకోండి, 2 లక్షలు వేసుకోండి, కోటి రూపాయలు దాకా దీంట్లో ఉంది అని చెప్పి వేయించినారు. దీనికి ఆర్పీలదా న్యాయం చేయాలి మాకు.
నువ్వు కట్టి ఎన్ని రోజులైంది?
అన్న నేను జాయిన్ అయ్యి 15 రోజులు అయిందన్న.
అంతా 20 days 50 days sir మొత్తం టోటల్ అమౌంట్ అంతా.
అందరూ ఆర్పీలు దీంట్లో జాయిన్ అవ్వలేదు, కొంతమంది మాత్రమే దీంట్లో ఆర్పీలు జాయిన్ అయ్యి అందరి దగ్గర కట్టించేసినారు. మినిమం ఇది 5,000 మందికి వెళ్ళిపోయింది. ఇది దీని గడ్డూరే కాదు, గంటావూరే అయినారు, గడ్డూరే అయినారు, పలమనేరే అయినారు, బైరెడ్డిపల్లి అయినారు, చిత్తూరు అయినారు, తిరుపతి అయినారు,
5,000 గడ్డూరు మొత్తమే వేసినారు. గడ్డూరు గడ్డూరు, గడ్డూరు, పలమనేరు, కదిరిలో కూడా వేసినారంట, కాల్ చేసినారు నాకు.
కదిరి, అనంతపూరు, చెన్నైలో మా అక్క కూడా 5,000 వేసింది దీంట్లో.
కొన్ని లక్షల కోట్లు పోయింటుంది వాళ్ళకి కంపెనీ వాళ్ళు.
నువ్వెంత వేసినావు?
90,000 వేసాను సార్.
యా ఊరు మీది? ముందర రా, ముందర రా.
మా జల్పేట, జల్పేట.
యా ఊరు? అవును. ఎంత వేసావు?
90,000.
నీకు ఎవరు చెప్పారు?
నాకు వినోద్ చెప్పాడు.
ఏం చేశాడు అబ్బాయి?
ఆ అబ్బాయి మున్సిపల్ ఆఫీస్లో వర్క్ చేసేది.
ఉండు, ఉండు, ఏమంటే ఒక నిమిషం, ఉండు, నిమిషం. పాప చెప్పాను.
మున్సిపల్ ఆఫీస్లో వర్క్ చేస్తాను. సో మా ఫ్రెండ్ చెప్పాడు ఈ విధంగా ఒక 5,000 పెట్టినామనుకో రోజుకి 190 రూపాయలు, 190 రూపాయలు వస్తుంది. మళ్ళీ ఒక 3 days 4 days తర్వాత మనం దాన్ని డ్రా చేసుకోవచ్చు అని చెప్పాడు. సో అదేవిధంగా 47,000 ఒకటి వేసాను, 90,000 ఒకటి వేసాను, మొత్తం దగ్గర దగ్గర 1,50,000 వేసాను మొత్తం టోటల్ అమౌంట్. ఇంతవరకు అర్ధ రూపాయలు రాలే నాకు.
మీ ఫ్రెండ్ ఎవరునా?
మా ఫ్రెండ్ వచ్చి వినోద్, మున్సిపల్ ఆఫీస్, మున్సిపల్ ఆఫీస్లో వాటర్ డిపార్ట్మెంట్.
ఏం పని చేస్తాడు? మున్సిపల్ ఆఫీస్లో ఏం పని చేస్తాడు?